ఆ కలర్స్ గురించి తెలియకపోయినా, ఇంకా ఏమైనా డౌట్స్ మీకున్నా, షిప్పింగ్ గురించి, పేమెంట్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు ఫోటో. అండ్ ఈ కలర్ చూడండి, అంటే ఈ కలర్ వచ్చేసి మీకు నేరేడు పండు కలర్, అంటే మీకు బ్లాక్ కలర్లా కనిపిస్తుంది అండ్ నేరేడు పండు కలర్ ఉంటుంది కదా, సో ఎగ్జాక్ట్గా ఆ కలర్ ఆ కలర్ ఉంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో బోర్డర్లెస్ ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. ఎందుకంటే ఈ మధ్య చాలామంది బోర్డర్లెస్ శారీస్ ఎక్కువ అడుగుతున్నారు. ప్రజెంట్ ట్రెండింగ్లో కూడా ఉన్నాయి ఇవి. ఎప్పుడు మీకు రెగ్యులర్గా యూజ్ చేసే బోర్డర్ వచ్చే శారీస్ కంటే బోర్డర్లెస్ శారీస్ కొంచెం కొత్తగా కనిపిస్తుంది, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది, అఫీషియల్ క్లాసిక్ లుక్ వస్తుందండి. సో కలెక్షన్ అయితే వీడియోలో చాలా బాగుండబోతుంది, కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ప్రింటెడ్ కాటన్స్లో ఫస్ట్ శారీ చూసుకుంటే బోర్డర్లెస్ శారీ అండి ఇది. ఈ శారీకి అంతా కూడా బోర్డర్ అంటూ ఏముండదు, borderless printed cotton sari sari మొత్తం. అండ్ మీకు క్వాలిటీ కూడా బాగుంది. ఈ శారీ లైట్ వెయిట్ వస్తుంది విత్ బ్లౌజ్. ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తున్నాయి. హ్యాండ్స్కి మాత్రం మీకు ఇలాగా బోర్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది కాంబినేషన్. స్వీట్లో కలర్స్ చాలా బాగుంటాయి. పైచింగ్ మీకు ఏదైతే వస్తుందో వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. Sari price six eighty rupees free shipping. ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కలర్ వచ్చేసి బ్రౌన్ షేడ్ వచ్చింది విత్ డిజైన్ కూడా చూడండి. ఇవి బోర్డర్లెస్ శారీస్ అండి. ఎవరైతే బోర్డర్లెస్ అడుగుతున్నారో మీరు ఈ శారీస్ అనేది సెలెక్ట్ చేయొచ్చు. బోర్డర్లెస్లో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. వీడియోలో ఒకసారి క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా ప్రింటెడ్ కాటన్ శారీసే చూపిస్తున్నాను వీడియోలో అంతా కూడా. అండ్ ఈ శారీ పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి కలెక్షన్ ఫొటోస్ మీకు సెండ్ చేస్తాము. మీరు క్లియర్గా ఫొటోస్లో చూసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు కాటన్ శారీస్ ప్రతిరోజు చూపించే కలెక్షన్ అంతా కాటన్ శారీస్లోనే చూపిస్తామండి. అండ్ మీకు బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పీసెస్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. Like Kalamkari, batik designs, woven, thread woven designs, ఇలాగ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు హోల్సేల్ ప్రైస్కి పెట్టుబడులకు కావాలన్నా కానీ మనం సప్లై చేస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ డిజైన్స్ మీకు అర్థం కాకపోయినా, ఆ కలర్స్ గురించి తెలియకపోయినా, ఇంకా ఏమైనా డౌట్స్ మీకున్నా, షిప్పింగ్ గురించి, పేమెంట్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు ఫోటో సెండ్ చేసి అండ్ మీకు అన్ని డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తామండి. మీరు కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆల్ డీటెయిల్స్ పేమెంట్ అనేది చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
So complete black colour with brown and green షేడ్లో మీకు డిజైన్ అంతా వచ్చింది. సో డిజైన్కి మీకు డైలీ వేర్కి చాలా బాగుంటాయి. డిజైన్ వైజ్గా మీకు కొత్తగా ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి, సిక్స్ ఎయిటీ రూపీస్కే. ఇవి ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీస్ వస్తున్నాయి. అన్ని సింగిల్ శారీ అయినా మీకు సప్లై చేస్తామండి. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా ఈ శారీ సప్లై చేస్తాం. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ అయితే అయితే వస్తుందో ఆపోజిట్ కాంబినేషన్. ప్రతి బ్లౌజ్ ప్రింటెడ్ శారీస్ అంటేనే మీకు ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తున్నాయి. వీటి price six eighty free shipping. And ఇందులో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా బోర్డర్లెస్ శారీయే. మీకు బోర్డర్ అంటూ శారీలో ఏముండదు, బోర్డర్లెస్ శారీ. ఈ శారీలో మీకు స్పెషల్ ఏమిటంటే ప్రింట్ ఉంటుందండి. శారీ మొత్తం ప్రింట్ ఉంటుంది. ప్రింట్తో పాటు ప్యాచ్ కూడా వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న two designs patch. And temple border మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ టెంపుల్ బార్డర్లో కూడా మీకు వచ్చే డిజైన్ ప్యాచ్ డిజైనే. ఇలాగా ఇది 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 ఈ త్రీ డిజైన్ మీకు శారీలో ఎక్కడ వచ్చినా ప్యాచ్ వస్తుంది. రిమైనింగ్ అంతా print. Borderless sari with printed and patch డిజైన్లో ఈ మోడల్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి, మీకు కాటన్ శారీస్లో కొంచెం లేటెస్ట్ వెరైటీస్, కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే ఈ శారీస్ కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. పైచింగ్లో కూడా మీకు మొత్తం ప్యాచ్ డిజైన్ వస్తుంది. Sari price seven forty free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మీకు light brown with chocolate colour temple బోర్డర్లో వచ్చింది. అండ్ శారీ లెంత్ కూడా five point five zero metres, ఐదున్నర మీటర్లు శారీ లెంత్ కన్ఫామ్ ఉంటుందండి లెంత్ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత మీకు శారీస్ అనేవి కొరియర్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి ఆ డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్లో ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాము. బట్ ఆల్ ఓవర్ ఇండియా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి కొరియర్ సెండ్ చేస్తామండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ చూసుకుంటే గ్రే కలర్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. శారీస్ మాత్రం మిస్ కావద్దండి. మంచి మంచి కాంబినేషన్స్ బోర్డర్లెస్ డిజైన్స్లో చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ బోర్డర్లెస్ శారీ. ఇవి కూడా బోర్డర్లెస్ ఏనండి, బోర్డర్ అంటూ ఏముండదు. అండ్ శారీ అంతా కూడా మెరూన్ షేడ్ వచ్చేసి శారీలో ఎల్లో కలర్లో మీకు మొత్తం క్రాస్ డిజైన్ వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది, కట్టుకుంటేనే లుక్ తెలుస్తుంది. శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఆపోజిట్ కాంబినేషన్స్ మీకు ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంది. శారీ ప్రైస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
అండ్ వీటిలో కూడా మీకు కలర్స్ వచ్చాయండి. అండ్ ఈ కలర్ చూడండి, అంటే ఈ కలర్ వచ్చేసి మీకు నేరేడు పండు కలర్, అంటే మీకు బ్లాక్ కలర్లా కనిపిస్తుంది. అండ్ నేరేడు పండు కలర్ ఉంటుంది కదా, సో ఎగ్జాక్ట్గా ఆ కలర్ ఆ కలర్ ఉంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుందండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే శారీ చూస్తారండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎప్పుడు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చూడాల్సిందే. ఈ కలెక్షన్ అంతా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి షాప్లో నుంచి శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్, ఈ కలర్ డార్క్ ఇటానిక్ బ్లూ అండి. సో డార్క్ ఇటానిక్ బ్లూ వచ్చింది కాంబినేషన్. కలర్స్ మాత్రం పోవండి, మీకు డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదు. ఇవన్నీ కలర్ గ్యారంటీ ఉంటుంది. శారీస్ అనేవి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే yellow colour, mango yellow shade వచ్చింది విత్ గ్రే కలర్లో క్రాస్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, కలర్స్ మీకు డిజైన్స్ చూపిస్తున్నాను, కలర్స్ కూడా అంతే బాగున్నాయి, చాలా బాగా ఇచ్చారు కలర్స్ మాత్రం. అండ్ పైట్ చెంగు చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so light chocolate colour వచ్చింది, చాక్లెట్ షేడ్, మీకు బ్రౌన్ షేడ్ ఏమో ఇలాగా. సో చూడండి ఎంత బాగుంది శారీ కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. బోర్డర్లెస్ శారీలో ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. మిస్ కావద్దండి, ఖచ్చితంగా మీరు తీసుకోండి శారీస్, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి six fifty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ డిజైన్స్ ఇవి వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ శారీస్. ఇవి ఆఫీస్ వేర్కి బాగుంటుంది. మీకు ఇవి బోర్డర్ వస్తుంది, బట్ బోర్డర్లో కనిపించదు. మీకు లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్తో మొత్తం శారీ వచ్చి చాలా బాగుంది చూడండి. సో ఇలా వస్తుంది మీకు గ్రే విత్ కలర్స్ వచ్చేసి బోర్డర్లో pink and sky blue colours వచ్చాయి. బ్లౌజెస్ కూడా ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలాగ వీటి కాంబినేషన్. అండ్ పైచెంగు వన్ మీటర్ మాత్రం ఇలా ఉంటుంది. Sari price six eighty free shipping. ఇవి కూడా లైట్ వెయిటే ఉందండి, వెయిట్ మాత్రం అసలు లేదు. సో ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ సో చూడండి, ఖచ్చితంగా ఫొటోస్ అడగండి, మేము వాట్సాప్లో మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో ప్రతి శారీ కలర్స్ కూడా డిజైన్స్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు పెట్టుబడులకు కావాలన్నా, లేదు మీకే బ్లౌజ్ పీసెస్ కావాలి అన్నా శారీస్తో పాటు కూడా బ్లౌజెస్ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఒకసారి బ్లౌజ్ కూడా చెక్ చేయండి, మా దగ్గర ఉన్న కలెక్షన్స్ మీకు నచ్చితే బ్లౌజ్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా అవి కూడా తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయండి. ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ చూడండి ఎంత బాగుందో, brown with violet and orange shade వచ్చింది. సో త్రీ కలర్స్ కూడా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. అన్నీ కూడా ప్రింటెడ్ డిజైన్స్, ప్యూర్ కాటన్ మాత్రమే ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు sky blue colour shade. So చూడండి స్కై బ్లూ కలర్ వచ్చింది. ఇది మీకు చెప్పాను కదా డార్క్ కలర్స్ వచ్చిన కలర్స్ పోవని. సో బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు గద్వాల్ చెక్స్ బోర్డర్స్ చూపించానండి. చెక్స్ బోర్డర్స్ డిజైన్స్ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. మీకు ఒకవేళ చెక్స్ చెక్స్ డిజైన్స్ కావాలి గద్వాల్ అనుకున్నా కానీ మీకు ఆ ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. లేదు బుటీస్ కావాలన్నా గద్వాల్లో బుటీస్ టైప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కలెక్షన్ అంతా హ్యాండ్లూమ్ అండ్ ప్రింటెడ్ కాటన్ శారీస్లోనే చూపిస్తాము. ఇఫ్ మీకు ఈ టూ డిజైన్స్ నచ్చుతాయి, ఎప్పుడు మేము యూజ్ చేస్తాం అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ కలెక్షన్స్ ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు కూడా మీకు వీడియో వస్తుందండి. ఇలా ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. Group Link డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చామండి. మీరు డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు మేము కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ఆ కలెక్షన్స్ మీరు చెక్ చేసి మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చాయో అప్పుడే మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with red colour వచ్చింది కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి శారీస్ మాత్రం. రెడ్ కలర్లో ఈ శారీ చాలా బాగుందండి. పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ ఇలా వచ్చింది. ప్రైస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. సిక్స్ ఎయిటీ రూపీస్కే free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ బార్డర్లెస్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.